సపోర్ట్ కొట్టండిరా అయ్యా ఓకే కంగ్రైచ్ లిష్ ఓ దూద్దు ఆ మైక్ లా గొంతు సక్కగా అత్తలేదు ఇందులో మంచిగా వత్తందన్నా అందరికీ నమస్కారం అండి వేదిక మీద ఉన్న వాళ్ళకి పెద్దలకి వేదిక మీద ఉన్న పెద్ద వాళ్ళందరికీ కూడా నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ రాకేష్ ఫర్ ఇన్వైటింగ్ హియర్ ఫస్ట్లీ సినిమా కంటే ముందు చెప్పాల్సింది నేను జబర్దస్త్ కంటే ముందు మ్యాజిక్ షోస్ చేసేటప్పుడు రాకేష్ జీ నాది అప్పటి నుంచి జర్నీ అన్నమాట నేను మ్యాజిక్ షో చేసేటప్పుడు బర్త్డే పార్టీకి తను వచ్చి మెమికరీను వెంటలాక్టిజం చేసేవాడు సో అక్కడి నుంచి పరిచయం సో అక్కడి నుంచి తన కెరియర్ ఫైట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి జబర్దస్త్లోని ఒక టీంలోని కంటెస్టెంట్గా జాయిన్ అయ్యి తర్వాత టీమ్ లీడర్ అయ్యి తర్వాత ఇప్పుడు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక సినిమా రిలీజ్ చేస్తానంటే మామూలు విషయం కాదు ఇట్స్ అన్ ఇన్స్పైరింగ్ జర్నీ రాకేష్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూ అంటే జబర్దస్త్ చేస్తున్నాను సేపు బాగానే ఉంది రాకేష్ లైఫ్లోకి ఒక లక్ష్మీదేవి వచ్చింది సుజాత సినిమా తీశాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది సినిమా రిలీజ్ చేస్తున్నాడు ఆ లక్ష్మీదేవితో పాటు డబ్బులు కూడా రాకేష్కి తిరిగి రావాలి కొన్న ప్రొడ్యూసర్స్కి ఐ మీన్ డిస్ట్రిబ్యూటర్స్కి వాళ్ళందరికీ కూడా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే తన కష్టాన్ని దగ్గరలో ఉంచి ఇక్కడ జబర్దస్త్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడ్డారు ఎక్కడి నుంచి వచ్చారు అనేది తెలుసు సో ఐ రియలీ అప్ టు యు రాకేష్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఫర్ హ్యావింగ్ మీ హియర్ అండ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ గాడ్ బ్లెస్ యూ టు ద హోల్ టీమ్ రేపు సినిమాని థియేటర్స్లో తప్పకుండా చూసి నచ్చితే పది మందికి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఏమైనా తప్పులు మాట్లాడుంటే క్షమించండి వచ్చే మాటైనా ఆనిమత్యం అన్న మస్తు మాట్లాడుతావు నువ్వు అయితే ఇక్కడికి దాంట్లో చాలా మందికి ఒక డౌట్ ఉన్నది నన్ను ముందుగానే అడగమని చెప్పారు నీ ఫోటో ఇక్కడ రాగానే మరి నేను ఒక ప్రశ్న అడుగుదామనుకుంటున్నాను దానికి సమాధానం చెప్తావా చెప్తావాదో ప్రీ రిలీజ్ అన్నారు మైక్ పట్టుకుంటే టెన్షన్ ఇప్పుడు ఏమో అడగమ్మా కానీ ఏ మాట ఇందాక నన్ను లక్ష్మీదేవి లక్ష్మీ కదా బిడ్డ నువ్వు నన్ను ఇందాక ఏమన్నావు మళ్ళీ ఒక్కసారి అన్నా అమ్మా రాకేష్ లైఫ్ లో ఒక లక్ష్మీదేవి వచ్చింది మంచిగా సినిమా తీసాడు ఇప్పుడు ఇంకో లక్ష్మీదేవి వచ్చింది రిలీజ్ కూడా చేస్తున్నాడు ఒక్కసారి అన్నా ఇగా అడగా ఎందుకే పెళ్లి చేసుకోండి ఇన్నిసార్లు అడుగు రాకేష్ లైఫ్ లో ఒక లక్ష్మీదేవి వచ్చింది సినిమా తీసాడు అని చెప్పను అన్న నువ్వే లక్ష్మీదేవి అందుకే చెప్పింది మాట థ్యాంక్ యూ సో మచ్ అన్న అయితే ఇప్పుడు నేను అడుగుతాయి అడగాలనుకున్నది ఏదో కొంచెం సరే చెప్పమ్మా అడగా అన్న చెల్లె ఎప్పుడు అన్నం తల ఎత్తుకునేటట్టే ఎత్తది తల దించుకునేటట్టు అసలే చెయ్యదు సరే అడగమ్మా అడిగిన తర్వాత తెలుస్తుంది ఏంటని అన్న అన్న లగ్గం ఎప్పుడు చేసుకుంటా ఇన్నిసార్లు అడిగిన తర్వాత ఎవరన్నా చేసుకుంటారండి ఒకసారి చెప్పు రెండోసారి చెప్పు మూడోసారి చెప్పు అంటే ఇన్నిసార్లు చూస్తున్న తర్వాత కూడా లైవ్ లో చూసిన తర్వాత కూడా ఆయనకున్న ఉత్సాహం మూడు అన్ని తొమ్మినాయి తయ్య బాబోయ్ ఆన్సర్ చెప్పలేదు ఇంకా వేసుకుంటావని కళ్యాణం వచ్చిన అంతే అంతే ఆగదంటారు అవుతుంది ఎందుకంటే కక్కో ఆపుకోడానికి టాబ్లెట్లు ఉన్నాయి కళ్యాణం ఎప్పుడు చేసుకుంటావు ఏమో మా అందరూ ఇక్కడ ఎక్కడున్నో పెద్దవాళ్ళు నిజంగా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల గర్ల్స్ సందర్భ వెయిట్ చేస్తున్నారు ఆస్ట్రేలియా కూడా అమెరికాలో ఆస్ట్రేలియాలో ఉన్నారు అక్కడ ప్రొవేట్ చేస్తున్నారు ఎప్పుడు న ఓకే చెప్పు ఆశీర్వదించి దేవుడు కూడా ఆశీర్వదిస్తే మేబీ ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉన్నారు కదా కుర్రోడు అలాగే అర్థమవుతుంది చూస్తుంటే అర్థం కట్ల పెళ్లి అందరూ కూడా పూజలు చేసేటోళ్ళకి అంతగానో ఆశీర్వదిస్తే నువ్వు ఎప్పటికీ పూజలు చేస్తావు నిన్ను ఎందుకన్నా ఆశీర్వదిస్తలేడు దేవుడు అక్కడ చూడు పెళ్లి అయినోళ్ళందరూ చూడు వాళ్ళందరూ ఫోన్ లో ఇలాగే బాగున్నాం ఇలాగే హ్యాపీగా ఉండు అని చెప్పిన ఒకరిని చూపి అన్న నువ్వు ఇట్లానే మంచిగా ఒక్క నిమిషం వెంకన్న అని అడుగుదాం అన్న ఈయన పెళ్లి చేసుకోవాలా లేదా అంటే తాడిచ్చిన ఎద్దు లెక్క మొత్తం రోడ్డు మీద తిరుగుతున్నాడు ఈయన పెళ్లి చేయాలన్నా వద్ద ఒక్క మాట చెప్పాను పెళ్లి పెళ్లి చేసుకున్నాడు సుఖంగా ఉంటే కదా చేసుకునికే పెళ్లి అంత అవసరం చేసుకుంటే చేసుకుంటు కానీ ఏ ఊరికి పెళ్లి అంటే ప్రపంచంలో పక్షులు కలిసినట్టు కలిసి ఉండాలి పెద్ద కథ కార్యక్రమం లేని పోని పంచాది అంత మీ ఎక్స్పీరియన్స్ కొంత బయట పెట్టిన ఇక్కడ నవ్వుతున్న వాళ్ళందరూ భార్య బాధితులే అన్నా వాళ్ళు ఎంత కష్ట అక్కడ ఎంత కష్టపడు కష్టపడి కూడా అన్నా ఒకళ్ళు పెండ్లి ముచ్చట అది నాలుగు గోడల మధ్యలో ఉన్నది అంటే అది అది అక్కడి వరకే ఉండాలి కానీ నేను పెండ్లి ముచ్చటతోని కొట్టుకుంటాలన్నా బయట దేశంలో ఖరిష్ అన్నా మీరు చెప్పండి లగ్గం చేసుకోమంటారా వద్దంటారా మీరు చెప్పేదాన్ని బట్టి అన్న డిసైడ్ అవుతాడు ఏమన్నా చెప్పు సార్ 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 ఇప్పుడు ఈయన లగ్ధం గురించి రాష్ట్ర విష్యూ చేస్తున్నాను ఒక అమ్మ అసలు ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా ఇందుకే జరుగుతున్నది పెళ్ళి అయితే గిరాక్ తగ్గిపోతది అది బాగా తెలుసు కాబట్టి సుధీర్ అట్లా మంచిగా ఉన్నాడు గిరాకు తగ్గిపోతది ఓకే ఇంతకంటే థ్యాంక్ యూ సో మచ్ సార్ మీల మిలన్ రోజు అందరూ ఉండబట్టే నేను ఇంకా చాలా హ్యాపీగా ఉన్నాను సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ ఉండాలన్నా మీరు ఇట్లానే ఉండాలి అస్సలు మీరు లగ్నమే చేసుకోవద్దు మీరు లగ్గం చేసుకుంటే ఎందుకు చేసుకుంటామని మనం పంచాయత్కి చెప్తున్నా చెప్తున్నాను లేదు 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 థ్యాంక్ యూ అండ్ రోజా మ్యామ్ గుడ్ టు సీ యు ఆఫ్టర్ వెరీ వెరీ లాంగ్ టైం జానీ మాస్టర్ వెరీ లాంగ్ టైం హ్యాపీ శోభాల జర్నా సో అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ దిస్ ఈవెంట్ అండ్ సపోర్టింగ్ రాకేష్ అండ్ థ్యాంక్ యూ అభి థ్యాంక్ యూ సో మచ్ చాలా మంది అడుగుతున్నారు బేసికల్లీ అదే రాకేష్ దీనికి రాలేదేంటి ఇంకా ఎప్పుడు అంటే చాలా ఈవెంట్స్ జరుగుతున్నాయి కదా రాలేదేంటి రాలేదేంటి అన్నారు మేమందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి సీన్ ఒక చూసి చూసేద్దాం హరిష్ఠా గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ సో యూ కేమ్ ఆల్ ద వే టు సపోర్ట్ అవర్ ఫ్యామిలీ జబర్దస్త్ ఫ్యామిలీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సో అందరూ అడుగుతుంటారు బేసికల్లీ రాకేష్ ఇన్ని ఈవెంట్లు జరుగుతున్నాయి కదా రాలేదేంటి వాళ్ళు నాకు ఫోన్ చేశాడనమాట అన్నా ఇంకా రాలేదేంటి అని చెప్పని చాలా మంది మేము అందరం జబర్దస్త్ ఫ్యామిలీ అండి కొన్ని కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చామో కానీ రావడం మాత్రం పక్క సో థ్యాంక్ యూ మా సుధీర్ యాంకరే కాబట్టి సుధీర్ స్టైల్లో